Mahabubabad జిల్లా కేంద్రంలోని కంకరబోడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద రైతులకు యూరియా అందుబాటులో లేకపోవడంతో మూడు కోట్ల సెంటర్ మెయిన్ రోడ్డుపై రైతులు బైఠాయించి నిరసన తెలిపారు. కాగా రైతుల నిరసన కార్యక్రమంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ పాల్గొని మద్దతు తెలిపి అనంతరం మాట్లాడారు. అనంతరం కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి యూరియా సమస్యను పరిష్కరించాలని కోరారు.
అధికారులు మార్క్ ఫెడ్ వాళ్ళు ఉంటారు, అందరూ ఉండే ఈ హెడ్ క్వార్టర్లోనే ఇలాంటి దుస్థితి ఉంటే జిల్లా ఎట్లుంటది, రాష్ట్రం ఎట్లుందో మనం ఊహించుకోవచ్చు. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వానికి పరాకాష్ట ఇవాళ యూరియా. ఎందుకంటే కోటి ఎకరాల పైన పంటలు స్టాండింగ్ క్రాప్ ఉంది, కానీ ఇరవై ఐదు లక్షల ఎకరాలకు కూడా రావట్లేదు. ఇవ్వట్లేదు, కావాల్సిన స్టాక్ ఉందన్నారు, నిన్ననే స్టార్ట్ అయినాయి, యూరియా వేసుకుంటారు. మరి అంటున్నారు కేసుల కోసము ఒక కాలం వచ్చింది, ఎల్లు మానుకొని ఒక అమ్మంటుంది మేము ఎనిమిది సొసైటీలో వచ్చిన వాళ్ళు లేరు, రైతుల రివ్యూ చేసి గాడి తప్పింది, నాదు లేడు, రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని చెప్పేవాళ్ళు లేరు. పెట్టే రైతు సిగ్గుచేటు. నీ అసమర్థత ఒకైనా సరిదిద్దుకొని ఎవరు ఆందోళన చెందకుండా చేయట్లేరు. ఏ రైతు ఇంత పెట్టుకుంటాడు? స్వర్ణయుగం కాలమైంది అని అంటే యూరించి ఎంత స్టాక్ ఉంది, ఎంత డిమాండ్, ఇబ్బంది పడకుండా ఏం చేయాలి పట్టించుకుని. ఒక సోదరుడు అంటాడు వచ్చే దిగుబడి అది పోసిన పన్నీర్ రైతు ఎప్పుడు అన్నం ఆకలేసినప్పుడే అన్నం తినా ఉంది. ముఖ్యమంత్రికి సోయలేదు, మంత్రులకు సోయలేదు, మార్గం అన్యాయం. మేము తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మరి మా సోదరులు లక్ష్మణ్ నాయక్ గారు కానీ, అశోక్ గారు కానీ, మరి ఇక్కడ రైతు నాయకులందరూ కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చి వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులకు యూరియా అందుబాటులోకి వచ్చే విధంగా మరి టన్నుల దిగుబడి భారతదేశంలోనే మించి అంటే రైతులకు అన్ని సమయం సమయానికి మేము మళ్ళీ తెలంగాణ మరి దిగుబడి పడిపోయి ఎక్కడైతే మరి బాధ్యతతో మాట్లాడినాం వస్తుంది కూడా ఇరవై రోజులు లేను, రెండు రోజులుగా నేను కూడా వారితో మాట్లాడితే మరి కలెక్టర్లు మంత్రులు చేయాల్సిన పని చిన్న అధికారి మేము తప్పకుండా యూరియా అందుబాటులో ఉంచాలి.